మనీ వేస్తే అవి వస్తాయి అనమాట. ఇక్కడ అన్ని ఏటీఎం ద్వారానే ఉంటాయి, ఏటీఎం టైపే ఉంటాయి. ఇవి కూడా జ్యూసు, వాటర్ బాటిల్స్ మీకు ఏమైనా కావాలంటే దాంట్లో మీరు మనీ వేస్తే ఆ బాటిల్స్ వస్తాయి అనమాట. ఇక్కడ మనుషులు ఎవరు ఎక్కడ ఉండరు అనమాట. మొత్తం ఆటోమేటిక్ సిస్టమే, ఇవన్నీ ఏటీఎం సిస్టమే ఏది కావాలన్నా మీకు. ఇక్కడ చూస్తారుగా స్కూల్లో అంటే పిల్లలు తయారు చేసినవి ఉంటాయి. తర్వాత మనకి ఆ స్కూల్ వాళ్ళు పెట్టే కూడా కొన్ని బొమ్మవి రకరకాల ఐటమ్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి జనరల్గా జనరల్ నాలెడ్జ్ కోసం చాలామంది ప్రాజెక్ట్ వర్క్ కింద పిల్లలు కూడా కొన్ని తయారు చేస్తారు. మిగతా ఏంటంటే కొన్ని స్కూల్ వాళ్ళు కూడా దాంట్లో ఇలా క్లాస్ ముందు మనకి కనిపిస్తాయి, క్లాస్లో ముందు కనిపిస్తాయి. ఎందుకంటే ఏ ఏజ్కి తగ్గట్టు ఆ ఏజ్కి అక్కడ మనకి వాళ్ళకి స్టడీ చెప్తారు కాబట్టి దాంతోపాటు ఇక్కడ స్టడీ ఎంత ముఖ్యమో వాళ్ళకి జనరల్ ఐటమ్స్ తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం. ప్రతి వస్తువు గురించి, ప్రతి ఐటెం గురించి వాళ్ళు ఇక్కడ మెయిన్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉంటారు. మెయిన్ ఇక్కడ చదువు ఒకటే బట్టి బట్టి ఇక్కడ చెప్పటం ఉండదు అనమాట. ఇక్కడ అసలు బట్టి పట్టుడు అంటూ ఏముండదు. మొత్తం వాళ్ళు ప్రాక్టికల్గా ఇక్కడ మనకి ఎక్కువ జనరల్ వాటి గురించి మనకి ఎక్కువ ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. చూసారు కదా స్కూల్ ఆవరణం ఎంత ప్రశాంతంగా ఉందో చూసారు కదా. ఆ లైటింగు, ఆ హాలు, అంటే ఇవన్నీ క్లాసుల ముందు అనమాట. క్లాస్ ముందు చూసారు ఎంత పెద్ద ప్లేస్ ఉందో, అంటే మనకి యూనివర్సిటీ కాలేజీలో ఎలా ఉందో ఇది ఇక్కడ స్కూల్ లెవెల్లో మనకి అలా కనిపిస్తుంది అనమాట. అంతా మెయింటైన్ చేస్తారు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్. ఇది మనకి లైబ్రరీ అనమాట. ఈ లైబ్రరీ ముందు ఇలా మనకి బుక్స్ కూడా ఉంటాయి, లోన కూడా ఉంటాయి. లోనకి మనకి వెళ్ళడానికి ఆ రోజు లాక్ ఉంది కాబట్టి వెళ్ళలేదు. లోన కూడా చాలా బాగుంటుంది కాబట్టి చూసారుగా లైబ్రరీ ఎంత బాగుందో. ఇది అనమాట లైబ్రరీ, దాంట్లో కూడా మనం చదువుకోవచ్చు. ఇది ఆ డిస్ప్లే కనపడుతుంది కదా మనకి. ఆ డిస్ప్లే ఏంటంటే వీళ్ళ మొత్తం టైం టేబుల్, ఏ రోజు టైం టేబుల్ ఆ రోజు దాంట్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది అనమాట. పిల్లలు రోజు కూడా దాంట్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, వాళ్ళ క్లాస్లో ఇవాళ ఏం చెప్తారు, తర్వాత ఏ టైము, తర్వాత స్పెషల్ క్లాసులు ఉన్నాయా, మనకి ఈరోజు స్కూలు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, అట్లా వాళ్ళకి రకరకాల టైం టేబుల్స్ ఉంటాయి అన్నమాట. ఇవి టాయిలెట్స్కి సంబంధించినవి అనమాట. టాయిలెట్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ప్రతి చోట జర్మనీలో మీరు ఎక్కడ చూసినా టాయిలెట్స్ ఉంటాయి. టాయిలెట్స్ మాత్రం సూపర్గా ఉంటాయి అనమాట. ఎక్కడ స్మెల్ కానీ ఎక్కడ కానీ అంతా బయో టాయిలెట్స్ ఉంటాయి అనమాట. మనకంతా సూపర్గా ఉంటాయి, ఎక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదనమాట. ఇది చూసారా, అది కూడా క్లాస్ రూమ్స్ అనమాట. క్లాస్ రూమ్స్ ఒక్కొక్క ఫ్లోర్లో. వెనక చూసారా మనకి చెస్ బోర్డు, చెస్ కూడా ఉంది వెనక. ఇది వాటర్ సంబంధించింది పిల్లలకి, హీట్ వాటర్, మామూలు వాటర్, మామూలుగా తర్వాత మంచినీళ్ళకి అలా రకరకాల వాటర్స్ దాంట్లో వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మనకి కొంచెం విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి ఇయర్లీ ఎగ్జామ్స్ ఉండవు అనమాట. ఇయర్లీ ఎగ్జామ్స్ ఇక్కడ పెట్టరు. మామూలుగా మనకి వీళ్ళకి ఏంటంటే ఒక అంటే ఒక భాగం అనుకుంటాం కదా మనం, అట్లనే వీళ్ళకి కూడా ఒక 10 పేజీల 15 పేజీల అట్లా వీళ్ళకి స్టడీ వీళ్ళకి చెప్పిన తర్వాత ఆ 15 పేజీలకు సంబంధించిన ఎగ్జామ్స్ కాంటాక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. దాంట్లో వచ్చిన స్కోర్లు మీకు ఇయర్లీ ఒక 4-5 ఎగ్జామ్స్ పెట్టారనుకోండి ఎగ్జాంపుల్, ఆ 4-5 ఎగ్జాముల్లో మీకు వచ్చిన మార్క్స్ యావరేజ్గా దాన్ని పర్సంటేజ్ ప్రకారం తీసి మీకు గ్రేడ్స్ ఇస్తూ ఉంటారు అనమాట. దీంట్లో మొత్తం కూడా మనం అన్నీ పాస్ అయితే మినిమం పాస్ అయితే ఉండాలి. పాస్ లేదనుకో మనకి మినిమం దీంట్లో మనం ఎక్కడ కూడా పాస్ కాలేదంటే మనం అదే క్లాసు నెక్స్ట్ ఇయర్ కూడా చదవాల్సి ఉంటుంది. ఎక్కడ మీరు ఏ క్లాస్ అయినా కానీ చిన్న క్లాస్ పెద్ద క్లాస్ అనే ఉండదు, ప్రతి క్లాస్లో కూడా మీరు దాంట్లోనే కూర్చోవాల్సి ఉంటుంది. ప్రమోట్ అయితే చేయరు, ఎందుకంటే చిన్న క్లాస్ కదా ఏం కాదు అని మన దగ్గర లెక్క ప్రమోట్ అయితే చేయరు. మీరు మూడో క్లాస్లో ఫెయిల్ అయ్యారనుకోండి, మూడో క్లాస్లో కంపల్సరీ మళ్ళీ చదవాల్సిందే. మీరు పై క్లాసుకు పోవడానికి ఇక్కడ ఆస్కారం లేదు. ఇక్కడ ఎడ్యుకేషన్ కూడా ఎట్లా ఉంటుందంటే 1 నుంచి 4 వరకు మన ప్రైమరీ స్కూల్ ఉంటుంది. ఆ తర్వాత మనకి 5th నుంచి 13 వరకు మనకి ఒక స్కూల్ క్యాంపస్ ఉంటాయన్నమాట. ఇక్కడ 1 నుంచి 4 దాకా ఒక క్యాంపస్ ఉంటుంది, 5 నుంచి 13 దాకా ఒక క్యాంపస్ ఉంటుంది. ఇట్లా మీకు ఎడ్యుకేషన్ ఉంటుంది. దాని తర్వాత 13 తర్వాత 13వ క్లాస్ పాస్ అయితేనే మనం ఎంఎస్సి చేయటానికి ఇక్కడ అర్హత ఉంటుందన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఆ 13వ క్లాస్ కాగానే వేరే వృత్తుల్లో వాళ్ళు ట్రైనింగ్ తీసేసుకొని జాబ్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మాత్రం ఇక్కడ ఎంఎస్సి చేయటానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. మన దగ్గర నుంచి కూడా ఇక్కడ ఎంఎస్సి చేయటానికి అవకాశం ఉందన్నమాట. ఆ యూనివర్సిటీలో మన వాళ్ళు కూడా ఎంఎస్సి చేయొచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రతి స్కూల్లో కూడా మనం ఫస్ట్ నుంచి కూడా ఎంఎస్సి వరకు కూడా ఇక్కడ మనం ఒక రూపాయి ఫీజు కట్టాల్సిన పని లేదు. మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఫీజు కట్టాల్సిన పని లేదు. ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది ఇక్కడ, మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మీరు హాస్టల్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎడ్యుకేషన్కి మనం ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఎక్కడ కూడా చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడ అంతా ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీ, అన్నీ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి. దాదాపు ఇక్కడ 99% అంతా కూడా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అనే చదువుతూ ఉంటారు. స్కూల్స్ కూడా చాలా బాగుంటాయి. యూనివర్సిటీలు, ఈ స్కూలే ఈ లెవెల్లో ఉందంటే మీరు ఊహించుకోవచ్చు యూనివర్సిటీ ఏ లెవెల్లో ఉంటుందో. చూసారా అసలు స్కూల్ హాల్ ఇంత పెద్దగా ఉంటుందా మన దగ్గర ఎక్కడన్నా? ప్రైవేట్ స్కూల్లో కూడా ఉంటుందా? మీకు కనిపిస్తుందా? ఇంత పెద్ద హాల్ ఉందన్నమాట. చూసారు కదా హాలు, దానికి మొత్తం కంప్యూటర్ సిస్టము, దాని కథ కార్ఖానం, దానికి చూసారా ఎంత బాగుందో ఇది. ఇది బయట ప్లే గ్రౌండ్ అనమాట. మనం ప్లే గ్రౌండ్స్ కూడా అంత నీట్గా ఉంటాయో చూడండి. ఇది మనం బయట అవుట్ సైడ్ స్కూల్ బయట మనకి సైడ్లో మనకి చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. వాళ్ళు ఎందుకంటే ఆటలకి ఎంత ప్రాముఖ్యత అంటే జర్మన్లో మామూలుగా ఉండదన్నమాట. అసలు ప్రతి చిన్న స్కూల్లో కూడా మీకు స్పోర్ట్స్ సంబంధించిన ఏదో ఒకటి. ఇక్కడ ఎక్కువ ఫుట్బాల్ ఫేమస్. చూసారా అక్కడ సైకిల్ స్టాండ్, మనకు ఆటకు ఎవరైనా వచ్చినా కానీ ఆడుకోవటానికి అక్కడ సైకిల్ స్టాండ్. చెప్పే కదా సైకిల్ స్టాండ్కి ఇక్కడ ఉన్న ప్రాధాన్యత నేనైతే ఎక్కడ చూడలేదు, అంత ప్రాధాన్యత ఉందన్నమాట సైకిల్స్కి. చూసారా ప్లే గ్రౌండ్, అది ఫుట్బాలు, తర్వాత రకరకాలు మన మామూలుగా చిన్న టేబుల్ టెన్నిస్ అంటారు కదా, అది అనుకుంటా, నాకైతే అదే అంటారు అనుకుంటా. చూడు ఆ రాళ్ళ మీద దాని మీద ఏర్పాటు చేశారన్నమాట. చూడు ఒక 5-6 ఉంటాయి దాంట్లో. పిల్లలు డైలీ కూడా అక్కడ ఆడుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే ఇక్కడ ఆడుకోవచ్చు, పెద్దోళ్ళు కూడా ఆడతారు దాదాపుగా. ఇలాంటి పార్కింగ్లలో కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పెద్దోళ్ళు కూడా వచ్చేసి దీనికాడ ఆడుకుంటారు. ఇక్కడ పెద్ద చిన్న పిల్ల అనేం లేదు, అందరూ ఈరోజు పుట్టిన పిల్లోడైనా తర్వాత మనకి పండు ముసలోళ్ళైనా ఇక్కడ పేరు పెట్టి పిలుస్తారు. ఇక్కడ ఎవరినైనా పేరు పెట్టి పిలుస్తారు. ఇక్కడ అంతా సమానమే అన్నమాట. ఇక్కడ వేరే భేదాలు ఏముండవు, అంతా సమానమే. అందుకని అందరూ పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు అనమాట. ఇది చూసారా మనకి ఆటలు ఆడుకోవడానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ గ్రౌండ్ చూస్తే మనకి అర్థమవుతుంది అనమాట. గ్రౌండ్ చూసారా, ఎక్కడ చూడు మీకు ఆట స్థలం అయితే అసలు మామూలుగా ఉండవు అనమాట. ఎంత ప్లేస్ ఆడుకోవడానికి, ఎన్ని రకాల ఆటలు, తర్వాత ఎన్ని రకాల ఎడ్యుకేషన్లో కూడా చాలా రకాలుగా మీకు ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంటారనమాట. సిలబస్ కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే వాళ్ళ పరిధిలోనే నిర్వహిస్తూ ఉంటారు అనమాట. మన దగ్గర కూడా ఏ స్టేట్కి ఆ స్టేట్ ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే ఎడ్యుకేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ పద్ధతి ద్వారా వాళ్ళు ఇక్కడ ఎడ్యుకేషన్ మెయింటైన్ అవుతూ ఉంటుంది అనమాట. ఎక్కడ కూడా ఉమ్మడిగా దేశవ్యాప్తంగా ఉమ్మడి ఎడ్యుకేషన్ అయితే ఉండదు ఇక్కడ కూడా.